ఉపాసన ఈ పేరుకు ప్రత్యేక పరిచయం అవసరం లేదు. ఉపాసన కొణిదెల అపోలో హాస్పిటల్స్ అధినేత ప్రతాప్ రెడ్డి మనవరాలు. రెండు వేల పన్నెండులో ఉపాసన, మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ల వివాహం జరిగింది. దాదాపు పదేళ్ల తర్వాత వీరికి కుమార్తె జన్మించింది. కూతురికి క్లీంకార అని నామకరణం చేశారు. తాజాగా ఉపాసన కర్లీ టేల్స్ అనే ట్రావెల్స్ సంస్థతో జరిగిన చిట్చాట్లో పాల్గొన్నారు. ఈ ఇంటర్వ్యూలో ఉపాసన రామ్ చరణ్తో ప్రేమ, పెళ్లి, ఆ తర్వాత మావయ్య చిరంజీవి, అత్తగారు సురేఖ కొణిదెల సపోర్ట్ గురించి అనేక విషయాలు పంచుకుంది. రామ్ చరణ్ నివాసంలోనే ఈ ఇంటర్వ్యూ జరిగింది. ఇంటి లోపల దృశ్యాలు అబ్బురపరిచేలా ఉన్నాయి. రామ్ చరణ్ లాంటి సూపర్ స్టార్కి భార్యగా ఉండడం అంత సులువైన విషయం కాదు. చరణ్కి ఎప్పుడూ యాక్టింగ్పైనే ధ్యాస ఉంటుంది. హాలిడేస్, సండేస్లో కూడా షూటింగ్కి వెళ్తాడు. ఈ లైఫ్ నాకు కొత్త. దీనితో ఎదురయ్యే సవాళ్లను ఎలా అధిగమించాలి అని అత్తయ్య సురేఖ గారు నాకు నేర్పించారు. పెళ్లి జరిగినప్పటి నుండి ఆమె ఇచ్చిన సపోర్ట్ మరిచిపోలేను. సురేఖ గారు నాకు ఇచ్చిన విలువైన సలహా ఏంటంటే ఎన్నో విషయాలు జరుగుతుంటాయి. అన్నింటినీ పట్టించుకోకూడదు. కళ్లతో చూసిన దానిని మాత్రమే నమ్మాలి. ఇతరులు ఎన్నో విషయాలు చెప్తుంటారు. అవన్నీ పట్టించుకోకూడదని తెలిపారు. ఆ సలహా నాకు ఎంతగానో ఉపయోగపడింది. మావయ్య చిరంజీవి గారు నన్ను ఫస్ట్ టైం చూసినప్పుడు ఈ అమ్మాయి ట్రెడిషనల్ కాదు, కొంచెం డిఫరెంట్ అని అన్నారు. ఆ మాటలు మరిచిపోలేను. కానీ మావయ్య కూడా ఎంతో సపోర్ట్గా ఉంటారు. నా వర్క్ని గౌరవిస్తారని ఉపాసన పేర్కొంది. రామ్ చరణ్ నాకు పరిచయమైన కొత్తలో మా ఇద్దరిది రెండు వేర్వేరు ప్రపంచాలు. ఇద్దరం ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి టైం పట్టింది. రెండేళ్ల వరకు ఫ్రెండ్షిప్ మాత్రమే చేశాం. లవ్ లేదు. కానీ మేమిద్దరం ఒకరికొకరు పర్ఫెక్ట్ మ్యాచ్ అని ఫీలయ్యాం. ఆ విధంగా లవ్ మొదలైనట్లు ఉపాసన తెలిపింది. మా ఇద్దరి లవ్ స్టోరీ మగధీర చిత్రంలో తాకితే స్పార్క్ వచ్చినట్లు ఉండదు. మేమిద్దరం రియాలిటీలో జీవించామని ఉపాసన పేర్కొంది. ప్రస్తుతం ఉపాసన వ్యాఖ్యలు ఎంతో వైరల్ అవుతున్నాయి.